Hi friends, welcome back our channel Anvi Angel volgs. Topic వచ్చేసి మనం గుండాల వాటర్ ఫాల్స్కి వెళ్తున్నాం. సో ఏంటంటే ఇది మీకు బ్యాక్ సైడ్ కనిపిస్తుంది మొత్తం ఫారెస్ట్ అన్నమాట. సో ఫారెస్ట్లోకి వెళ్ళి మనం గుండాల వాటర్ ఫాల్స్ చూడడానికి వెళ్తున్నాం. సో let's see.
Bro నీ పేరు మరి?
మ్యాటర్ ఏంటంటే మనం గుండాల వాటర్ ఫాల్స్ వెళ్దాం అనుకున్నాం కదా, సో దానికి రూట్ ఇదే అన్నమాట. So let's see. So ఇప్పుడే మనం గుండాల వాటర్ ఫాల్స్కి వెళ్ళడానికి మనం ఫారెస్ట్కి ఎంటర్ అయినాం. సో గాయ్స్, మీకు కనిపిస్తుంది కదా ఒక గుట్ట. సో మనం ఆల్మోస్ట్ గుండాల వాటర్ ఫాల్స్ చాలా దగ్గరకు వచ్చేసినాం. సో ఇంకా నాకు తెలిసి ఇంకొక టూ కిలోమీటర్స్ ఉంది అంతే వాటర్ ఫాల్స్ ఉన్నది. ఏంటంటే బండి చాలా స్పీడ్ వెళ్ళలేకపోతుంది, ఎందుకంటే చూసిరు కదా మీరే, ఇదంతా ఘాట్ రోడ్ అన్నమాట. చాలా మెల్లగా మెల్లగా అంటే మెల్లగా వెళ్ళాల్సి వస్తుంది. సో ఎనీవే మనం వాటర్ ఫాల్స్ వెళ్ళినాక పిచ్చ పిచ్చ ఎంజాయ్ చేద్దాం అబ్బా. ఘాట్ రోడ్ అన్నమాట, మీకు చూస్తే అర్థమై ఉంటుంది. సో ఇద్దరం కూర్చొని వెళ్తే చాలా ప్రాబ్లం అవుతుంది. సో అందుకోసమని నడుచుకుంటూ వెళ్తున్నా. వెళ్దాం తొందర తొందర. వెనుక వచ్చే వాళ్ళు కూడా మా ఫ్రెండ్సే అన్నమాట. ఒక్కరిని వెళ్ళి వ్లాగ్ చేయడం కష్టం కదా, సో అందుకోసమని ఫ్రెండ్స్ని తీసుకొని వచ్చిన. Let's see. చాలా అంటే చాలా రోడ్లు అనేటివి చాలా దరిద్రంగా ఉన్నాయి. ఆల్మోస్ట్ చెప్పాలంటే ఘాట్ రోడ్డు చూస్తే మీకే అర్థమవుతుంది. సో గాయస్, మీరు చూస్తే మీకు అర్థమవుతుంది, ఈ లోయ టైప్ ఉంది కదా, మేము ఆల్మోస్ట్ కింది నుంచి వెళ్ళి పై దాకా వచ్చేసినాం. చూడండి వ్యూ పాయింట్ చూస్తే మీకే అర్థమవుతుంది ఎంత సూపర్గా అంటే చాలా అంటే చాలా సూపర్గా ఉంది. చాలా అంటే చాలా చాలా అంటే చాలా డేంజర్గా ఉన్నాయి రోడ్లు. చాలా అంటే చాలా ఘాట్ రోడ్లు చూస్తే మీకే అర్థమవుతుంది. అసలు బండి అనేది మూవ్ మూవ్ అవ్వట్లేదు, చాలా అంటే చాలా కష్టంగా ఉంది. సో బ్యాక్ సైడ్ చూస్తే మీకు అర్థమవుతుంది, మా ఫ్రెండ్స్ వస్తున్నారు. వామ్మో చాలా డేంజర్గా ఉందండి ఘాట్ రోడ్డు. ఇక్కడ ఎవరైనా రావాలనుకుంటే మాత్రం కొంచెం కేర్ఫుల్గా రండి. ఘాట్ రోడ్ అనేది చాలా డేంజర్గా అంటే చాలా డేంజర్గా ఉన్నాయి. So please safe drive. Guys చూస్తున్నారు కదా మీరు, చాలా అంటే చాలా కష్టంగా ఉందబ్బా అసలు వాటర్ ఫాల్స్కు వెళ్ళడానికి. అసలు రీచ్ అవుతామా లేదా అనే టెన్షన్ ఉంది. ఎందుకంటే చూస్తే మీకే అర్థమవుతుంది, మొత్తం ఘాట్ రోడ్ అన్నమాట. మొత్తం గుట్ట చుట్టూ ఎక్కాలి బైక్తోని, చుట్టూ మొత్తం బండలు, నడిపే రోడ్లో బండలు. అమ్మా ఆయాసం వస్తుంది, చాలా అంటే చాలా కష్టంగా ఉంది అసలు చెప్పాలంటే. ఫ్రెండ్స్ మీకు ఒకటి చెప్పాలనుకుంటున్నా, ఈ ఘాట్ రోడ్ ఎక్కి దగ్గర దగ్గర మేము వన్ అవర్ అవుతుంది, బట్ స్టిల్ మేము ఇంకా పై దాకా రీచ్ కాలేదు. సో ఏ విధంగా ఉంది అనేది మీకే అర్థమై ఉంటుంది.
యార్ water falls where are you? వామ్మో వామ్మో వామ్మో, చూసిరు కదా ఎంత ఘోరంగా అంటే చాలా డేంజర్గా ఉంది రోడ్ అనేది. యార్ go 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 అమ్మా కొని రాబా. వామ్మో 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 వామ్మో, స్టాప్ స్టాప్ స్టాప్. చాలా అంటే చాలా కష్టంగా ఉందబ్బా అసలు. వాటర్ ఫాల్స్కి వెళ్దామని ఎంత ఎగ్జైట్మెంట్తో బయలుదేరామో కానీ వన్స్ ఒక్కసారి ఘాట్ రోడ్ ఎక్కినాక చాలా అంటే చాలా ఇబ్బందిగా ఉంది. సో గాయస్ చూస్తే మీకే అర్థమవుతుంది, ఘాట్ రోడ్ అంటే ఘాట్ రోడ్ కూడా కాదు ఇది, మొత్తం రాళ్ళతోని కుప్పలతోని అసలు ఈ రోడ్ అనేది ఎలా ఉందో చూస్తే మీకే అర్థమవుతుంది. సో గాయస్ ఇక్కడ నుంచి అయితే రోడ్ బాగానే ఉంది, బట్ స్టిల్ ఇంకా మనం ముందుకు వెళ్తే ఎలా ఉంటుందో కూడా తెలియదు. అక్కడక్కడ మామూలుగా ఇలా చిన్న చిన్న గుంతలు అవి ఉన్నాయి అంతే. కానీ ఆ ఘాట్ రోడ్ కన్నా ఈ రోడ్డు చాలా అంటే చాలా బెటర్, సూపర్గా ఉంది. అండ్ మీరు వెనక సైడ్ చూసుకుంటే మీకే అర్థమవుతుంది, చుట్టూ మొత్తం ఫారెస్ట్ గాయస్, చాలా అంటే చాలా సూపర్గా ఉంది. మీరు కూడా వచ్చి చూడాలనుకుంటే కంపల్సరీ విజిట్ చేయండి. అండ్ నేను ఏమనుకుంటున్నా అంటే మనం గుండాల వాటర్ ఫాల్స్కి దగ్గర దాకా వచ్చినామని అనుకుంటున్నా, బట్ ఇంకా అర్థం అవ్వట్లేదు. రోడ్డు రోడ్డు వెళ్తుంది, రోడ్డుతో పాటు మేము వెళ్తున్నాం, చూస్తే మీకే అర్థమవుతుంది. కానీ ఇంత కష్టపడ్డా కూడా చాలా అంటే చాలా సూపర్గా అనిపిస్తుంది. ఎందుకంటే ఇంత న్యాచురల్గా చెట్లతోని మనసుకి చాలా ఆహ్లాదంగా చాలా సూపర్గా ఉంది. సో ఏ టైంనా చాలా మంచి రోడ్డు, ఇక ఘాట్ రోడ్ అనేది లేదు అని అనుకున్నాము.
అంతలోనే
అంతలోనే చూసిరు కదా, మీరే చూస్తున్నారు కదా, ఘాట్ రోడ్ మళ్ళీ తగిలింది. సో మళ్ళీ కష్టాలు మొదలయ్యాయి మాకు. సో గైస్ చాలా ఎనర్జీ మొత్తం లాస్ అయింది.
ఓ my God,
so మా ఫ్రెండ్ అడుగుతా, అరే నీకు ఈ ఫీలింగ్ ఏందిరా, గుండాల వాటర్ ఫాల్స్ వెళ్తున్నా కదా, అసలు ఫీలింగ్ ఏంది చెప్పు ఒకసారి.
very ఘోరంగా ఉంది. దీని గురించి ఏం చెప్పలేము. ఎంత ఈజీగా అనుకున్నామో అంత కష్టంగా ఉంది రోడ్డు, ఇబ్బందిగా ఉంది.
నడవడం అంటే చాలా టూ మచ్, చాలా అంటే చాలా
మేము బయలుదేరే బాగా లేట్గా బయలుదేరినాం.
చాలా అంటే చాలా కష్టంగా ఉంది అసలు యాక్చువల్ చెప్పాలంటే. సో ఇంకోటి ఇంట్రె ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే ఈ గుట్ట పైన ట్రైబల్ పీపుల్స్ కూడా ఉంటున్నారట. వీలైతే వాళ్ళతో కూడా చిన్న ఇంటర్వ్యూ చేద్దాం అనుకుంటున్నాం.
చిన్న ఇంటర్వ్యూ చేద్దాం అనుకుంటున్నాం.
సో let's see ఏం జరుగుతుందో చూద్దాం. ఉంది అంటే ఇక్కడ ట్రైబల్ పీపుల్స్ ఉన్నారు. సో గాయస్ మనం ఆల్మోస్ట్ దగ్గరికి రీచ్ అయినట్టే గుండాల దగ్గరికి వచ్చేసాం. మీకు బోర్డు చూస్తే అర్థమవుతుంది, సో చూడండి.
స్వాగతం సుస్వాగతం. గ్రామం రాజగూడ అనట గుండాల. పత్తి సాగు ఉంది, అలాగే వరి కూడా ఉంది. సో అంటే ఇక్కడ ట్రైబల్ పీపుల్స్ ఉన్నారు. సో మనకు టైం దొరికితే కంపల్సరీ మనం వాళ్ళతో ఒక ఇంటర్వ్యూ చేయాలనుకుంటున్నా. సో ఏమవుతుందో చూద్దాం. వాటర్ ఫాల్స్ వెళ్దాం అనుకున్న మధ్యలో మనకేందంటే ఒక చిన్న వాగు మనకు వచ్చింది. సో వెళ్దాం, వాగులో వాగంట, వాగులోకి వెళ్ళి వెళ్తున్నాం. ఏ వాటర్ పోయకరా. సో చూస్తే మీకే అర్థమవుతుంది, చాలానే చాలా దూల తీరిపోయింది ఆల్మోస్ట్ చెప్పాలంటే. ఫస్ట్ మనం వాటర్ ఫాల్స్కి దగ్గర దాకా వచ్చేసినాం. ఇంకొక వన్ కిలోమీటర్ అంతేనారా? వన్ కిలోమీటరా అంటే ఇంకో వన్ కిలోమీటర్ ఉందంట. సో వెళ్దాం. వాటర్ ఫాల్స్ వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నా, చూద్దాం ఎప్పుడెప్పుడు చూద్దాం. ఎందుకంటే చాలా గ్యాప్ వచ్చింది. నేను దగ్గర టూ ఇయర్స్ బ్యాక్ ఏమో చూసిన వాటర్ ఫాల్స్ని, మళ్ళీ చాలా రోజుల తర్వాత పోతున్నా. కానీ అప్పుడు ఏంటంటే రూట్ అనేది ఇంత దరిద్రంగా మాత్రం లేదు. కానీ ఈసారి వచ్చేసి చుక్కలు అంటే చుక్కలు చూపిస్తుంది అబ్బా. సో చూద్దాం. సో వన్స్ ఒక్కసారి లొకేషన్ చూస్తే మీకే అర్థమవుతుంది ఎంత సూపర్గా అంటే చాలా సూపర్గా ఉంది. జాగ్రత్త జాగ్రత్త వినీత్ జాగ్రత్త. సో ఫైనల్గా మనం డెస్టినేషన్ అనేది రీచ్ అవుతున్నాం. సో నాకు చాలా అంటే చాలా ఎక్సైట్మెంట్గా ఉంది. సో చూద్దాం. దానికన్నా ముందు ఒకటి పెద్ద మహత్తరమైన రోడ్డును దాటాలి. సో అది కూడా చూపిస్తా చూడండి. సో గైస్ ఆల్మోస్ట్ మనం వాటర్ ఫాల్స్కి దగ్గరికి వచ్చేసినాం. మీకు డీప్గా వినండి, మీకు వాటర్ ఫాల్స్ అనే సౌండ్స్ వస్తాయి. ఒకసారి చూడండి,
హెడ్ ఫోన్స్లో వింటే మంచిగా వినపడుతుంది. హెడ్ ఫోన్స్లో
మీకు చూస్తే అర్థమవుతుంది. దూరంలో మనకు పీపుల్స్ ఉన్నారు, ట్రైబల్ పీపుల్సా వాళ్ళే అనుకుంటా, ట్రైబల్ పీపుల్సే. సో వెళ్దాం వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్ళి చూద్దాం ఒకసారి అసలు ఏంటి ఎలా ఉంటుంది.
మేమైతే ఫుల్ ఎక్సైట్మెంట్గా ఉన్నాం.
చాలా అంటే చాలా ఎగ్జైట్మెంట్ ఉంది. ఎందుకంటే ఘాట్ రోడే మాకు ఘాట్ రోడే మాకు చుక్కలు చూపించింది almost.
ఆ, కొద్దిగా అయితే మా దారి Yes.
But still Gundala water falls చూడ్డానికి వెళ్తున్నాం. So let's see. అరే రే కేర్ఫుల్ రా, జాగ్రత్తనే, చాలా డేంజర్గా ఉంది.
ఇది ముంగట.
ముంగట ముంగట అనుకుంటా, కానీ జాగ్రత్త అండి, జాగ్రత్త జాగ్రత్త అండి, జాగ్రత్త. లొకేషన్ అబ్బా నాకు మాత్రం చాలా అంటే చాలా బాగా నచ్చింది. చూడండి మనం ఇటు సైడ్ నుంచి వచ్చాం మనం ఇప్పుడు. సో మీకు చూస్తే అర్థమవుతుంది మా ఫ్రెండ్స్ వెళ్తున్నారు. కానీ ఇక్కడ ఏంటంటే చాలా భయంకరంగా ఉంది, జారుతుంది. సో కేర్ఫుల్గా అడుగులో అడుగు వేసుకుంటూ. సో హాయ్ గైస్, ఆల్మోస్ట్ మనం వాటర్ ఫాల్స్ దగ్గర రీచ్ అయ్యాం. చూస్తే చాలా అంటే చాలా ఎగ్జైటింగ్ ఉంది, నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఇది అరే ఇది కాదారా అసలు పెద్ద పెద్ద వాటర్ ఫాల్స్ ఎక్కడ? సో ఒకసారి మీకు బ్యాక్గ్రౌండ్ చూపిస్తా, ఒకసారి చూడండి అబ్బా. నాకైతే చాలా అంటే చాలా చాలా ఎగ్జైటింగ్ ఉంది, చాలా బాగుంది.
సో ఎక్సైటెడ్.
ఇది ఇది పెద్ద వాటర్ ఫాల్స్ కాదా?
ముంగట ముంగట దిగాలరా, ఇక్కడ ఇక్కడ
ఒకసారి చూడండి, చూస్తే
ముంగటిగా ముంగటి
ఇదన్నమాట వాటర్ ఫాల్స్. మీకు ఫుల్ వ్యూలో చూపిస్తా, ఫుల్ వ్యూలో చూపిస్తా. జస్ట్ వెయిట్ అండి, నేను అక్కడికి వెళ్తున్నా. చాలా అంటే చాలా బాగుంది, ఆల్మోస్ట్ చెప్పాలంటే సూపర్గా ఉంది. సో గైస్ చూడండి, చాలా సూపర్గా ఉంది, చాలా అంటే చాలా సూపర్గా ఉంది అబ్బా, నాకైతే చాలా నచ్చింది. So just wait and see, full full video చూపిస్తాను మీకు. ఫుల్ వెళ్దాం రండి బ్రో. ఆగు బ్రో, నేను వస్తానా. చాలా అంటే చాలా సూపర్ సూపర్ లొకేషన్ ఇది. దీనికోసం మనం అక్కడ నుంచి వెళ్ళి వచ్చినాం. చాలా అంటే చాలా. సో గైస్ చూడండి చూడండి. సో గైస్ ఏంటంటే ఇప్పుడు చూసింది అది మామూలు అన్నమాట. అసలైన వాటర్ ఫాల్స్ మనకు ముందుందంట.
రావదా రాగానే అక్కడ ఆపుతాడు చెక్ పోస్ట్ కాడ.
సో ఒకసారి చూసి వెళ్దాం, వెళ్ళి ఏం చేద్దాం.
చెక్ పోస్ట్ కాడ ఆపి నీ దవడ శక్తిలని మారితే.
ఇక్కడ ఎవరో ఉన్నారు ట్రైబల్ పీపుల్స్ అనుకుంటా నాకు తెలిసి. బట్ ఏంటంటే చాలా అంటే చాలా ఆయాసం వస్తుంది. బట్ స్టిల్ మనం ముంగడికి వెళ్ళి అసలైన వాటర్ ఫాల్ చూసి ఎంజాయ్ చేద్దాం. సో ఏంటంటే ఇందులో ఒక మిస్టేక్ ఏంటంటే డ్రోన్ లేదు. డ్రోన్ షాట్స్ తీస్తే చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది, కానీ మనకంత బడ్జెట్ లేదు. సో నేను చూపించేంత వరకు మీకు చూపిస్తున్నా. సో let's see. అసలైన వాటర్ ఫాల్స్ ఇంకా ముందుండంట, బట్ ఇది ఫ్లోయింగ్ అన్నమాట. చూస్తే మీకే అర్థమవుతుంది, ఒకసారి చూడండి. నాకు మాత్రం పిచ్చ పిచ్చగా నచ్చింది. వచ్చినందుకు నేను చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నా. సో మనం ఆ రూట్ అక్కడ స్టిల్ మనం ఫస్ట్ అక్కడ ఫోటో దిగి వీడియో తీసినాం. సో అటు నుంచి వెళ్ళి ఇటు ఫ్లోయింగ్ అన్నమాట, చూస్తే మీకే అర్థమవుతుంది. సో వాటర్ ఫాల్స్ అనేది ఇంకా ముందుందంట, నాకు కూడా తెలియదు, ఫస్ట్ వెళ్ళి చూడాలి. సో ఫ్రెండ్స్ చూస్తే మీకే అర్థమవుతుంది, ఇది ఒక లోయ అన్నమాట. లోయను చీల్చుకొని వాటర్ అనేటివి ఫ్లో అవుతున్నాయి. సో ఒక్కసారి మీరు చెక్ చేస్తే మీకే అర్థమవుతుంది. చూడండి ఒకసారి. వా, చాలా అంటే చాలా సూపర్గా అంటే చాలా సూపర్గా ఉంది. మీరు ఒకసారి ఫుల్ వ్యూ చూపిస్తాను చూడండి, ఫుల్ వ్యూ.